సౌండ్ భూములు అయితే ఆయిల్ పాంప్ మంచి పంట వస్తుంది ఆయిల్ పంప్ నమ్మలే పంట మంచిగా వస్తుంది ఇరవై రెండు వేలు పోతుంది ఇప్పుడు మన సిద్ధిపేట పెట్టిరు చిన్నకోడు నగనూరు బ్రహ్మాండంగా వస్తుంది ఆయిల్ పంప్ అన్నీ అటు

నేను ఇప్పుడు ఇరుకోడు గ్రామంలో ఉన్నా సిద్దిపేట రూరల్ మండలము ఆల్మోస్ట్ అన్ని కుప్పలు అది ఇట్లా చేయి పెట్టి తీస్తే ప్రతి కుప్పలో మొత్తం మొలకలు వచ్చినాయి నీకు ఆ ఫోటోలు పంపుతా చూడు నువ్వు వీటికి రోలి ఇరుకోడి ఇవన్నీ కూడా లాబ్కి ఇరుకోడి ఇవన్నీ కూడా ఇవి మొలకలు వచ్చినాయి పటాఫట్ లేపే బాయిల్ రైస్ పంపి వన్ టూ కిలోస్ ఏదైనా కటింగ్ పెట్టినా సరే పచ్చి ఉంటే కానీ లేపు ఉంది కొంచెం പണ്ളാ പണ്viron�ാ ഇടോ ബോച്ടുടാക ആ ഥ്ര്മയ്ട് ആ ഛ്രുന്തെ ഏടോ ఇప్పుడు ఎప్పుడు తెచ్చిన వడ్లు ఐదు అయిందా ఎప్పుడు పడ్డది వాన మొన్న నిన్న రెండు రోజులు పడ్డది అంటాను అంటారు వచ్చినాకే మనం కూడా ఆశ మక్క అంటే మీరు వినరైతుంది రాళ్ళు ఈ వానలు రోజు ఎందుకే సగం ముందలు వేసిన మక్క మంచిగా పంట మానకాలము కోసిన కయలలోనే వట్టిగా దున్నకుండానే అలా ఇక్కడ పెడితే మంచి వస్తుంది గుస్సాపూర్ లేదా కాదు గుస్సాపూర్ మన పక్క లేచిరా లేదా గుడికిందరు లేచిందా లేదా మనం కూడా ఆలోచన చేయాలి తల్లి ఈ నష్టం బాగా అయింది మాకు బాధ అవుతుంది మిమ్మల్ని చూస్తే వానలు ప్రతిసారి రాళ్ళు వాడు వానలు వాడు పంట ఖరాబ్ కాంగ్రెస్ ప్రభుత్వం వడ్ల కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైపోయింది రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతునే గాని చేతలు గడప దాటని పరిస్థితి ఉంది హైదరాబాద్లో కూర్చొని అందాల పోటీల మీద రోజు రివ్యూ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి కానీ అకాల వర్షాల వల్ల కళ్ళల్లో వడ్లు మొలకలెత్తుతా ఉన్నాయి కొనే దిక్కు లేదు అధికారులు ఎవరు కూడా కళ్ళాలకు తిరగడం లేదు రైతులు బోరునా విలపిస్తూ ఉన్నారు మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అయిపోయింది రైతుల పరిస్థితి నీ పుణ్యమాని రుణమాఫీ కాకపాయే రైతు బంధు వడకపాయే ఏదో కష్టపడి ఆరుగాలం కష్టం చేసి అప్పులు తెచ్చి పంట పండిస్తే ఈ వడగల్ల వానతో అకాల వర్షాలతో పండిన పంట కొనే దిక్కు లేక ఇలా రైతులు తీవ్రమైనటువంటి ఆవేదనలో ఉన్నారు రేవంత్ రెడ్డి కొంచెం రైతుల గురించి పట్టించుకో చిల్లర మాటలు మాట్లాడు కాదు రాష్ట్ర ఆదాయం పెంచడం చేతగాలంటావు అప్పులు ఉడతలేవని మాట్లాడుతావు అసలు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు పూర్తిగా ఫెయిల్ అయిపోయినావు ఇప్పుడు ఈ కొత్త ముచ్చటనా కేసీఆర్ ఉండగా పదకొండు విడతల్లో కరోనా వచ్చినా పెద్ద నోట్ల రద్దయినా ఆర్థిక మాంద్యం ఉన్నా ఎన్నడూ రైతుబంధు పైస రూపాయి ఆగలే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ రోజు వడ్ల కొనుగోలు విషయంలో గింత తిప్పలు కాలే నువ్వొచ్చినాకనే అయితే కాంటాలు పెడతలేవు లారీలు వస్తలేవు సంచులు పంపినరు వంద సంచులు ఇస్తే నలభై సంచులు పొక్కలు ఉన్నాయి ఆ సంచులన్నా చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు అసలు గన్ని బ్యాగులు కూడా కొత్తవి కొని రైతులకు ఇచ్చే తెలివి తేటలు కూడా మీకు లేవా అని నేను అడుగుతా ఉన్నా ఇక సంచులు కూడా సప్లై అతను అయితే లేదా మీ గవర్నమెంట్కు నా గన్ని బ్యాగులు దొరికాయి లారీలు రావు కాంటాలు పెట్టరు ఆ మిల్లులకు పోతే దించుకోడు ఐదు ఐదు కిలోల తరగంటున్నారు రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు నేను ఇలా సిద్ధిపేట రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలో వస్తే ఏ కుప్పలో చేయిబెట్టినా కూడా మొలకెత్తిన వడ్లే కనబడుతా ఉన్నాయి హైదరాబాద్లో కూర్చొని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో మేము కొంటున్నాం అంటే ఎడగొంటున్నాం మరి మొలకలు ఎత్తి ఈరోజు వడ్లు నల్లబడిపోతున్నాయి ఇప్పుడు వర్షం పడంగానే వెంటనే ఎత్తి రైస్ మిల్లులకు అలాట్మెంట్ ఇచ్చి బాయిల్ రైస్ చేసుకోవచ్చు కదా రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తున్నారు కలెక్టర్లు ఆర్డీఓలు ఎంఆర్ఓలు డిఎం సివిల్ సప్లైస్ అగ్రికల్చర్ డిపార్ట్మెంటు ఏం చేస్తుంది అని నేను అడుగుతా ఉన్నా ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా వాన పడితే ఎంఆర్ఓలు పోయి సెంటర్లలో కూర్చొని ఆర్ఐ ఒక ఒక ఆడ డీటీ ఒక కాడ ఎంఆర్ఓ కాడ కూర్చొని ఆర్డీఓలు తిరుక్కుంటా మిల్లులకు వెంట వెంటనే దించిపిచ్చి రైతుల్ని కాపాడుకునే ప్రయత్నం చేసినావు నువ్వు రైతుబంద్ ఇయ్యపోతీవి రుణమాఫీ చేయపోతాయి కనీసం పండిన వడ్లు కూడా కొనే తెలివి లేదా నీ ప్రభుత్వానికి అని అడుగుతా ఉన్నా జాతకాపోతే దీపో ఎందుకంటే నువ్వు అప్పు పుట్టదంటావు పైస పెంచనంటావు వడ్లు కొననంటావు రైతు బంద్ అయ్యనంటావు రుణమాఫీ చేయనంటావు మరి నువ్వు ఎందుకున్నావు ఆనాడేమో మస్తు మాట్లాడినావు కదా ఈ ఈ ప్రభుత్వం పూర్తిగా